నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల కోసం కార్మిక నగరాలు ఏర్పాటు చేసేందుకు కువైట్ మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ మున్సిపల్ కౌన్సిల్ అధ్యక్షుడు అబ్దుల్లా ఆల్ మహరీ గారి అధ్యక్షతన సోమవారం మనం చూసుకుంటే 16వ సమావేశాన్ని మున్సిపల్ కౌన్సిల్ నిర్వహించింది. అలాగే ఈ యొక్క సమావేశంలో కార్మిక నగరాల కేటాయింపుకు Public Authority for Housing Welfare మరియు ఆర్థిక మంత్రిత్వ శాఖకు బదిలీ చేయడానికి ఆమోదించింది. ఇది నవంబర్ 20, 2023, జూలై 16, 2024న జరిగిన కేబినెట్ సమావేశాలలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ తెలిపింది. అలాగే కువైట్లో కార్మిక నగరాలు ఎక్కడెక్కడ రానున్నాయంటే, కువైట్లోని సుబియా ప్రాంతంలో 24,65,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో మొదటి కార్మిక నగరం ఏర్పాటు కానుంది. అలాగే జహరాలో మనం చూసుకుంటే 10,15,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో రెండవ కార్మిక నగరం ఏర్పాటు కానుంది. అలాగే మూడవది ఆల్ ముత్లా ప్రాంతంలో, అలాగే నాలుగవది దక్షిణ ఆల్ సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలో, ఐదవది మనం చూసుకుంటే సౌత్ ఆల్ ఖైరాన్ రెసిడెన్షియల్ సిటీలో ఉంటుందని చెప్పేసి, అలాగే సులేబియా మరియు కబ్దు ప్రాంతాలలో ఆరవ కార్మిక నగరం ఉండే అవకాశం ఉందని చెప్పేసి దానికి సంబంధించి త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో హవల్లీ కానీ, సాల్మియా కానీ, లేకపోతే జిలీబ్ ఆల్ సువై కానీ, ఖైతాన్ కానీ, ఇతర నగరాలు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడంతా ప్రవాసులు ఉన్నారు కాబట్టి ఆ యొక్క ప్రవాసులందరినీ ఈ యొక్క కార్మిక నగరాలకు తరలిస్తామని చెప్పి వాళ్ళ కోసం కార్మిక నగరాలను అయితే కువైట్ ప్రభుత్వం అయితే నిర్మిస్తూ ఉంది. అక్కడ వాళ్ళకు జమియాలు కానీ, మామూలుగా ఖైతాన్ కానీ, సాల్మియా ప్రాంతాలలో ఏ విధంగా దొరుకుతూ ఉన్నాయో అవన్నీ అయితే అక్కడ ఉండేట్టుగా హాస్పిటల్స్ అన్నీ కడతామని చెప్పేసి ఈ ప్రాజెక్టు పూర్తవ్వడానికి 5 నుంచి 10 సంవత్సరాల టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.